కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వెంప జాల నరసింహారావు గారు, జాలయ్య గారు, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. బండి పాదర్తి సాహిత్ గారు బహుమతి దాత. రెండవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. గాదే సోమశేఖర్ గారిని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గాదే శ్రీరామ్ గారిని ఆహ్వానిస్తున్నాము. మూడవ స్థానాన్ని 3, 4 బహుమతులను కైవసం చేసుకున్న వారు లాయర్ కృష్ణ గారు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, వారికి 35,000 రూపాయలు. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, వారికి 35,000 రూపాయలు.
అలా ఒకటి ఒకటి వాళ్ళకి
లాయర్ కృష్ణ గారు,
అది కూడా మీ ఊరేగా ఇచ్చి తీసుకో, అది కూడా ఇపో.
లాయర్ కృష్ణ గారు,
కొండ ఇది, కొండ ఇది.
కనపర్తి సుబ్బారావు గారు, లింగాలపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. నాలుగో స్థానం ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల. ఆరో బహుమతి వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ బహుమతి పమిడి అంజీ సోదరు గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అంజీ సోదరు గారి తరఫున కనపర్తి సుబ్బారావు గారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఎనిమిదవ బహుమతి కరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, 10,000 రూపాయలు.
గరికపాటి శ్రీధర్ గారు వస్తున్నారు వాళ్ళ తరఫున. రాయ్యా నువ్వురా ప్రవీణ్. ఈ 9వ బహుమతి ఇద్దరికి పులకం త్రిశేఖరారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు కుంచనపల్లి వారికి 4,000 రూపాయలు. వల్లాల వెంకట సూర్య యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం.
అరే నువ్వేం తాలూకు? ఇయ్యారా?
ఓకే. వల్లాల వెంకట సూర్య యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు.
ఐదు ఇట్టారా? ఇది తీసుకో.
కోటి ఇది కూడా తీసుకుపోయి వాళ్ళకి కొండకి అవి లెక్కేసుకో ఇస్తాం.
వేరాయపాలెం అవి కానీ వేరాయపాలెం వస్తుంది.
కొండకి
తీసుకెళ్తే తీసుకెళ్ళి, లేకపోతే రేపు
కొండకి పోతాయి.
ఓకేనండి, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది.
మాకు.